మీయో ప్రభువాని పనికి ప్రతిష్ఠించుమి. వారమునకు రెండు మార్లు మాత్రమే వాడు, వాడు మిగిలిన ఐదు నాకొదిలి పెట్టు. పాస్టర్ల పాట కూడా ఇదే. వారానికి శుక్రవారం ఆదివారం మాత్రమే, మిగిలిన ఐదు రోజులు ఏ నవ్వుతున్నారే. మీ పాట కూడా చెబుతా. వారమునకు ఒక దినమే నువ్వు తీసుకొని వాడుకో, ఆరు రోజులు మాకు వదిలిపెట్టుమో దేవా, తనువు నాదిదిగో. వారానికి ఒక రోజే ఇస్తాను, ఆరు రోజులు లోక ఆ లోకం లోకంలో పోయి కష్టపడబోతుంది పెడతావు ఏంది ఫుడ్ అంటారా? నీకు దండం, ఫుడ్ కోసం కష్టపడండి, కానీ ఆ గ్యాప్లో అయినా మీరు దేవునితో గడుపుతారా? మీరు దేవుని.